ఈ పండగ టైంలో ఏమైనా కుట్టుకోవాలనుకుంటే మాత్రం చాలా ఈజీగా త్వరగా అయిపోతే బాగుండు అనిపిస్తుంది. ఇంకా కుట్టే వాళ్ళకైతే గిరాకీ ఎక్కువ ఉంటుంది. త్వరగా అయిపోవాలి, ఈజీగా అయిపోవాలి. ఒకవేళ మనం కుట్టుకోవాలనుకున్నా కానీ త్వరగా అయిపోవాలి. అలాంటప్పుడు ఏం చేయాలి? ఈ ఇలా ఈజీ పద్ధతిలో అయితే కుట్టుకోవచ్చు. ఇలా బోట్ నెక్ బ్లౌజెస్ అయితే పిల్లలకు ఫ్రాక్స్ అయినా కానీ లంగా ఓణీలు అయినా కానీ ఇలా ఈజీగా కుట్టేయండి, త్వరగా అయిపోతుంది. అదే బోట్ నెక్ బోట్ నెక్ అనుకోండి, మనం ఫస్ట్ అయితే లైనింగ్నే కట్ చేసుకుంటాము. దాన్ని నెక్ కట్ చేసి దాని కింద డిజైన్ అయితే కట్ చేస్తాము. అయితే ఇప్పుడు దాన్ని మన బ్లౌజ్ ఉంటుంది కదా, మంచి సైడ్ పైన ఈ లైనింగ్ను వేసి ఇలా నెక్ ఎలా ఉంటే అలా నిదానంగా చాలా నీట్గా కట్ చే కుట్టుకుంటూ రండి. కొద్దిగా టైం పట్టినా సరే కానీ ఆ డిజైన్ ఎలా ఉంటే అలా కుట్టుకుంటూ వచ్చి ఇప్పుడు ఇలా అయితే కట్ చేసుకోండి. అంటే మనకు ఎలా నెక్ ఉంటే అలా కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఇది. ఇక్కడ నేనైతే ఉక్సు కాజా కోసమని సపరేట్ చేసిన కాబట్టి ఇక్కడ టూ పార్ట్స్ అనేది అయింది బోట్ నెక్ ఇది బ్యాక్ పార్ట్. అయితే ఇప్పుడు డిజైన్ చూడండి. ఇక్కడ నేనైతే చాలా సింపుల్ నెక్ డిజైన్ పెట్టిన, చాలా సింపుల్, ఎందుకంటే ఇది చిన్నపిల్లలది కాబట్టి చాలా చిన్నగా సింపుల్ నెక్ డిజైన్ పెట్టి ఫస్ట్ అయితే బ్లౌజ్ మంచి సైడ్ మంచి సైడ్ పైన ఇలా లైనింగ్ వేసి కుట్టి కట్ చేసి ఇలా కట్స్ అనేది ఇస్తున్నా అనమాట. ఇప్పుడు ఈ కట్స్ ఇచ్చిన తర్వాత ఇలా తిప్పేయండి. తిప్పేస్తే మనకు నెక్ అనేది డిజైన్ అనేది చాలా సింపుల్ మంచిగా కనిపిస్తుంది. ఇలా తిప్పేసిన తర్వాత దానిపైన మళ్ళీ కుట్టేసుకుంటూ రండి. మనకు మంచి నెక్ డిజైన్ అనేది పర్ఫెక్ట్గా కనిపిస్తుందండి. చాలా ఈజీగా అయిపోతుంది. ఫ్రంట్ మాత్రం మీరు పైపింగ్ అయినా లేదంటే గల్ల పీస్ అయినా వేసుకోండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్.